AV NEWS కి స్వాగతం. హన్మకొండ రోహిణి హాస్పిటల్లో కాలం చెల్లిన మందుల్ని పేషెంట్స్ కి ఇస్తూ పట్టుబడ్డ హాస్పిటల్ యాజమాన్యం. ఈ హాస్పిటల్లోని ఫార్మసీలో జరుగుతున్న మోసాలను ఫార్మసిస్ట్ సంక్షేమ సంఘానికి చాలా మంది ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఫార్మసిస్ట్ లేడనేది కూడా ఒక ఫిర్యాదు. దీనిలోని భాగంగా గత 10 రోజుల నుండి ఫార్మసిస్ట్ సంక్షేమ వ్యవస్థాపక అధ్యక్షుడు బత్తిని సత్యనారాయణ మరియు ఫార్మసిస్ట్ సంక్షేమ సంఘం కోశాధికారి రాధాకృష్ణ గత 10 రోజులుగా పక్కా ప్రణాళిక రచించి వాళ్ళు చేస్తున్న మోసాల్ని ఒక్కొక్కటిగా గమనిస్తూ వాళ్ళు ఫార్మసిస్ట్ లేకుండా ఇస్తున్న మెడిసిన్ గమనిస్తున్న క్రమంలో అందులో మరీ దారుణంగా కాలం చెల్లిన మందులు కూడా ఇవ్వడం జరిగింది. దీంతో ఈ హాస్పిటల్పై చర్యలు తీసుకోవాలని, మొత్తం అంతా ఎంక్వైరీ చేయాలని ఫార్మసిస్ట్ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు కోశాధికారి డ్రగ్ అధికారులకు తెలియజేయడం జరిగింది. వెంటనే వారు స్పందించి హాస్పిటల్కు రావడం జరిగింది.
అక్కడ పెట్టేసాను అంటే ఇస్తా.
ఎయ్. ఇప్పుడు అడుగుతాను.
ఎందుకు?
నా పేరు రాధాకృష్ణ, ఫార్మసిస్ట్ సంక్షేమ సంఘ రాష్ట్ర కోశాధికారిగా పనిచేస్తున్నాను. వరంగల్లోని ఫస్ట్ కార్పొరేట్ హాస్పిటల్ అయినటువంటి రోహిణి హాస్పిటల్లో కాలం చెందిన మందులు అమ్ముతున్నారని మాకు తెలియడంతో మేము అక్కడ చేరుకొని కాలం చెందిన మందులు మేము కొనడం జరిగింది. దాంతోపాటు మాకు బిల్లు ఇవ్వడం కూడా జరిగింది. దీనిని మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి బత్తిని సత్యనారాయణతో చెప్పడంతో దానిని డీజీ కమలాసన్ సార్కి చెప్పడం జరిగింది. DG Kamal Haasan sir local body drug ఇన్స్పెక్టర్ను పంపించడం కూడా జరిగింది. అక్కడ రైడింగ్స్ కూడా జరిగినాయి. ఒక 6 గంటల సేపు రైడ్ జరిగినాయి. అక్కడ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా రావడం జరిగింది. అలాంటి ఇంకోసారి మరోసారి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత డ్రగ్ ఇన్స్పెక్టర్లకు ఉన్నది. ఇలాంటి మళ్ళీ ప్రజల ప్రాణాలు కాపాడే బాధ్యత అధికారుల మీద పునరావృతం కాకుండా అధికారులు చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.